జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం జిల్లా అనంతపురం పట్టణ దిశ పోలీస్ స్టేషన్ డీఎస్పీ ఆంథోనప్ప పదవీ విరమణ సన్మాన సమావేశంలో పలువురు దిశ పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొని సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. పలువురు సీఏలు, ఎస్ఐలు డీఎస్పీకి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ డీఎస్పీ పోలీస్ అనేది ఫ్రెండ్లీ పోలీసుల్లాగా పనిచేస్తే ప్రజల్లో సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తే పోలీసు వ్యవస్థకు ఎక్కడా ఏ సమస్య లేకుండా అసలు పరిష్కారం అవుతాయి.
డిఎస్పీ సార్కు, ఎస్ఐ సార్లకు, ఏఆర్ఎస్ఐ సార్కి, హెడ్ కానిస్టేబుల్ సార్ అందరికీ మా అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఎంతో బిజీ చేసుకుంటారు.
డీఎస్పీ ఆంథోనప్ప మాట్లాడుతూ పదవీ విరమణ పొందినందుకు బాధపడుతూ తన పనితీరులో ఎక్కడా ఏ సమస్య లేకుండా చురుగ్గా పనిచేసిన డీఎస్పీకి పలువురు ఆత్మీయ సన్మాన సభను మాట్లాడుతూ సన్మానించారు.
మనందరి తరఫున ఒకసారి చప్పట్లతో కృతజ్ఞత తెలియజేద్దాం.
ఒక న్యూస్ రిపోర్టర్ త్యాగరాజు, ప్రతాప్ రెడ్డి, దిశ ఎస్ఐ, సీఐలు, పలువురు పోలీసు అధికారులు పాల్గొని పదవీ విరమణ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
చదువుకుంటా ఉన్నారు, అందరూ కూడా డెవలప్ అయిపోతా ఉన్నారు. చాలా సంతోషం మా ఊరి గురించి. అయితే మా పేరెంట్స్ కూడా వ్యవసాయ కుటుంబం, వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో గొప్పగా తీర్చిదిద్దినందుకు thank you. Fulfil చేసుకొని సర్వీస్ని కంప్లీట్ చేసుకోగలుగుతాం. లేకపోతే పబ్లిక్ కానీ కోర్టులు కానీ అన్నీ మనము అనుకుంటున్నాం, మనం ఒకరిని వేలెత్తి చూపిస్తున్నామని అనుకుంటున్నాం, కానీ మన వైపు నాలుగేళ్ళు చూస్తూ ఉన్నాయి. మనము ఎస్పెషల్లీ మనము యునిక్ పర్సన్స్ సొసైటీలో ఏ వ్యక్తి కానీ స్పెసిఫిక్గా యూనిఫామ్లోన పనిచేయట్లేదు, ఒక మనం మాత్రమే యూనిఫామ్లో పనిచేస్తాం. ఈ యూనిఫామ్ని ప్రతి ఒక్కరూ ఐడెంటిటీ చేస్తారు కాబట్టి మనం ఏ చిన్న మిస్టేక్ చేసినా దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది సొసైటీ. కాబట్టి మనము ఇక నుంచి ఇట్లనే చేయాలి. ఇప్పుడు మహిళా పోలీస్ స్టేషన్కి ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తాయి. కాంప్లికేషన్ ఇన్ సెన్స్ మనం ఏమాత్రము మనం వంద మందితోన ఎట్లా మాట్లాడతామో వంద ఒక్క మనిషితో కూడా అట్లే మాట్లాడాలి. వంద ఒక్క మనిషితోనే ఏదన్నా కొద్దిగా చేంజ్ మాట్లాడితే మన మీద రివర్స్ మాట్లాడతారు. కాబట్టి మనం చాలా పేషెన్స్గా ఉండి మనము వాళ్ళని సాటిస్ఫై చేయాల్సి వస్తూ ఉంది. అట్లనే మిత్రులు చెప్పినట్లు అందరికీ మంచోడు అనేది కళ. కళలో కూడా అందరికీ ఎవరు మంచోళ్ళుగా ఉండరు, ఎవరికో ఒక్కరికైనా కానీ ప్రాబ్లమాటిక్గా ఉంటారు. అట్లాంటి ఆ ఒక్కరే మనల్ని ఇబ్బంది పెడతారనేది మనం గుర్తుంచుకోవాలి. ప్రతాప్ రెడ్డి కానీ అట్లనే దేవానంద్ నైంటీ ఫైవ్ బ్యాచ్ వీళ్ళు, వీళ్ళకి కొద్దిగా ఇంకా సర్వీస్లోన అది వదిలేయాలని చెప్తాను అంటారు వీళ్ళకి. ప్రతాప్ రెడ్డి వీళ్ళైతే రెండు వేల రెండు వేల బ్యాచ్ కాబట్టి వీళ్ళకైతే నో ప్రాబ్లం. వీళ్ళు ఎందుకంటే అడ్జస్ట్ అయిపోతారు. ఇంకా కింద వాళ్ళు ఉన్నారు, క్రాంతి అయితేనేమి, శ్రీరామ్ అయితేనేమి. శ్రీరామ్ ఇంకా చాలా మారాలా, శ్రీరామ్ చాలా మారాలా. శ్రీరామ్ ఎందుకంటే మనము సర్వీస్ కంప్లీట్ చేయాల. సొసైటీకి మనం ఏమిస్తామంటే మన సర్వీస్ని కంప్లీట్ చేస్తే మనం వాళ్ళకి సర్వీస్ చేసినట్లు. అదొక్కటి ఉండాలి మనకి. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మా సిబ్బంది కాదు, వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. నేను చాలా గట్టి కూడా మాట్లాడతాను, చాలా గట్టి కూడా అరుస్తాను. మా ఏఎస్ఐనైతేనేమి, సరస్వతి, భారతి, ప్లస్ వచ్చేసి ఎస్ఐ మేడంని కూడా నేను గట్టిగా గట్టిగా అరుస్తాను. వాళ్ళు దాన్ని స్పోర్టివ్ తర్వాత తీసుకున్నారు. సౌభాగ్యనైతే అయితే ఎప్పుడు ఏం గట్టిగా అరసలేదు. ఒకసారి అరిసినాను, భయపడి పరిగెత్తిపోయింది, తర్వాత అడ్జస్ట్ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ సార్ ఇంతే, ఇప్పుడు తిట్టేస్తాడు, మళ్ళీ సెకండ్కే పిలుస్తాడు, ఇదంతా ఏం లేదు, ఆయన గురించి మనం ఏం పట్టించుకోవాల్సిన పని లేదు, ఫీల్ కాకూడదు అనేది వచ్చేసి నన్ను వాళ్ళ కుటుంబ పెద్దగా నన్ను తీసుకొని నాకు ఇంత ప్రోగ్రాం అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇన్స్పెక్టర్ అయితే సంజీవ్ నాకు తిరుపతి నుంచి తెలుసు.
నా గౌరవనీయులు ఆంతన ప్రసాద్ గారికి పదవి విరమణ పొందుతున్న సందర్భంగా సార్కి నమస్కారాలు. అదేవిధంగా మన అనంతపురం టౌన్ డిఎస్పీ గారికి కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సారు స్నేహితులు, బంధువులు, అదేవిధంగా మన పోలీస్ సిబ్బంది అందరు కూడా నా నమస్కారం. నేను నైన్టీన్ నైంటీ ఫైవ్ బ్యాచ్ మాది, six eight nineteen ninety five. మేము కొత్తగా రిక్రూట్మెంట్ వచ్చినప్పుడు సారు ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. మేము కొత్తగా రిక్రూట్ ఉన్నప్పటి నుంచి కూడా సార్ని చూసినాము. ఇప్పుడున్న వాళ్ళల్లో సీనియర్ ఆఫీసర్స్లో మన జిల్లాకంతా కలిపి ప్రస్తుతానికి ఉన్నది సార్ ఒకటే, ఆంతరప్ప సార్ గారు. ఆంతరప్ప సార్ అంటే తెలియని వాళ్ళంటే ఎవరుండరు. నైన్టీ వన్ బ్యాచ్ వాళ్ళందరూ కూడా అందరు బాగా పరిచయం. ఇంతకుముందు సార్ ఉన్న వాళ్ళ రోజులు వచ్చేసి సారు అప్పుడు రియల్ పోలీసింగ్ అంటే పాత వాళ్ళని seventy two batch, seventy six batch, seventy eight batch ఉండింది. అప్పుడు సుభాష్ సారు, వెంకోబ సారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండేవాళ్ళు. అప్పుడు సారు నాగన్న సారు, అట్లా పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గర సార్ చేసినారు. అయిన తర్వాత వాళ్ళ బ్యాచ్ అంతా sir eight nine batch. Eight nine batch అంటే మధ్యలో పది సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఎయిట్ నైన్ బ్యాచ్ తర్వాత నైన్టీ వన్ బ్యాచ్ వచ్చింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు బి శ్రీనివాసన్ సార్, కళ్యాణ్ డిఎస్పీ, వాళ్ళందరూ నైన్టీ వన్ బ్యాచ్. ఆ నైన్టీ వన్ తర్వాత మాది నైన్టీ ఫైవ్ బ్యాచ్. కాబట్టి ఇప్పుడున్న వాళ్ళల్లో సార్ వచ్చే సీనియర్ సీనియర్ ఆఫీసర్.
అదేవిధంగా సార్ కూడా అడిషనల్ ప్రమోషన్ కూడా టూ ఇయర్స్ బ్యాక్ రావాల్సింది, అనుకోకుండా డిలే అయిపోయి రా- అది రాలేకపోయింది, ఖచ్చితంగా రావాల్సి ఉండింది. అదేవిధంగా సారు చాలా మంచివాళ్ళు. అదేవిధంగా వచ్చేసి మా పక్క మా సొంత జిల్లా సార్ది, మాకు ఆ విధంగా కూడా మాకు అభిమానం, మా జిల్లా వాసి, మా ఊరు వాసి, మా బంధువు అన్న అభిమానం కూడా. అదేవిధంగా సారు ఇక్కడ ఉన్న రోజుల్లో కూడా సీనియర్స్ అన్న వాళ్ళంటే మేమంతా ఏ రోజు కూడా వాళ్ళ ఎదురుగా కూర్చునే వాళ్ళం కాదు. వాళ్ళకి మేము చైర్ కూడా ఖచ్చితంగా వాళ్ళు కూర్చున్న తర్వాతనే మేము కూర్చునే వాళ్ళం. ఈ రోజు వరకు కూడా మేము ఎంత- మేము ఏ కా- ఏ క్యా- ఏ క్యాడర్లో ఉన్నా కూడా సార్ సీనియర్ అంటే కంపల్సరీ సీనియరే, ఆ తర్వాతే జూనియర్. ఆ విధంగా సార్ వచ్చేసి మాకు ఏ విషయమైనా ఏ సమస్యలు వచ్చినా ఏమొచ్చినా కూడా సార్ ఏదైనా కూడా గైడెన్స్ ఇచ్చేవాడు. ఎక్కడైనా ఏ బందోబస్తులు పోయినా ఏమైనా కూడా ఏమైనా ఉంటే యో ఇది కాదు, అట్లా కాదు, ఇట్లా కాదు, ఇది ఇట్లా చేయాలా, అది ఎట్లా చేయాలా, ఇది విధంగా చేయాలా, ఇది చేయాలని చెప్పేసి సారు చాలా విషయాలు ఏ సబ్జెక్ట్ మీద ఏ సమస్య ఉన్నా కూడా అడిగితే ఖచ్చితంగా చెప్పేవాడు. అదేవిధంగా సార్ ఏమంటే ఆ, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, అంటే మొహం మీద ఎటువంటి ఏది దాచుకోడు. అదేవిధంగా వచ్చేసి సారు మాకు ఉన్న రోజుల్లో కూడా ఎప్పుడు మంచిగానే మాకు తెలియజేసి మంచి గైడెన్స్ ఇచ్చినాడు, మంచి విషయాలు తెలియజేసినాడు. సారు సిఐగా ఉన్నప్పుడు కూడా మాకు నాగన్న సార్ ఉన్నప్పుడు కూడా సార్కి అభిమాని. ఆ విధంగా నాగన్న సార్తో పాటు కూడా మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు ఏదున్నా కూడా ఉద్యోగం విషయంలో నవ్వుతున్నా కూడా ఉద్యోగ విషయంలో చాలా సీరియస్ ఉండేవాళ్ళు. ఆ సీరియస్గా ఖచ్చితంగా చేయమని చెప్పిండే మంచి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మంచి చెప్పేవాళ్ళు అనేది తగ్గిపోతున్నారు. ఇంకా మనకి భవిష్యత్తులో ఈ ఎయిట్ నైన్ బ్యాచ్ ఇంక నైన్ టెన్ బ్యాచ్ అయిపో చేస్తే ఇంక కంప్లీట్ క్లోజ్ అయిపోతుంది. ఇంకా అంటే మనకి సీనియర్స్ అనే వాళ్ళు ఉండరు. వాళ్ళ అనుభవాలు కానీ దాని మీద ఏమైనా సమస్యలు వస్తే కూడా వాటి గురించి వాళ్ళ ఆఫీసర్స్తో కూడా ఇది ఇట్లాగా సరే ఇది ఇట్లా అని చెప్పేవాళ్ళు. ఇట్లా ఆ విధంగా ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు సార్ కూడా మన లాస్ట్ ఎలక్షన్స్లో కొన్ని విషయాల్లో క్యాష్ సీజ్ చేసినప్పుడు ఏ విధంగా దాన్ని ఇట్లా అని చెప్పేసి మన పాత ఎస్పీ అమ్రుహాన్ సార్కి అయితేనేమి అమిత్ భార్గవ్ సార్ గారికి కూడా సారు కొన్ని విషయాల్లో గైడెన్స్ చేసినాడు. సార్ అప్పుడు చెప్పిన తర్వాత కూడా సార్ లాస్ట్ ఎలక్షన్లో కూడా ఆ విషయాలన్నింటిలో ఏదైనా ఉంటే దిశ డిఎస్పీ సార్ గారు, మీ డిఎస్పీ గారు మీరు దాన్ని చూడండి అని చెప్పేసి సార్ చెప్పేవాళ్ళు. సార్ కూడా ఎలక్షన్స్ అన్నింటిలో కూడా తన సుమారు ముప్పై ఐదు నలభై సంవత్సరాల తన సీనియారిటీలో ఉన్న అనుభవాలన్నింటినీ కూడా ఎలక్షన్ టైంలో కూడా అన్ని విషయాలు కూడా షేర్ చేస్తూ అన్ని విషయాలు చెప్తూ వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏదైనా గొడవలు జరిగితే కూడా దేని అయినా కూడా ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా కూడా భయపడడం అనేది ఎప్పుడు ఉండదు, పక్కకు పోవడం అనేది ఎప్పుడు ఉండదు. అది అట్లా జరిగిందా దాన్ని చూసుకుందాం, దాన్ని చేద్దాం, పోదాం పా ఏమవుతుంది, రాపా రండి ఇట్లా ఏమైతుంది చూద్దామండి, పోదాం రా ఎవడు ఏమని చెప్పేసి ధైర్యంగా ముందుండి నడిపించేవాళ్ళు. ఆ విధంగా ఒక మంచి ఆఫీసర్. నాకు ఇప్పుడు సాయంత్రం వరకు తెలియదు ఈ విషయం. ఈరోజు మా ఎస్ఐ ఒక ఏఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ గారు వాళ్ళ పదవి విరమణ పొందిన సందర్భంగా వారికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన క్రాంతి టూ టౌన్ సిఐ శ్రీరామ్ కూడా అక్కడికి వచ్చినారు. ఏం శ్రీరామ్ నెక్స్ట్ ప్రోగ్రామ్ అని అడిగితే సార్ ఈ విధంగా ఆంధ్రం సార్ గారు ఉందంటే అయ్యో నాకు తెలియదు అని చెప్పేసి వెంటనే సంజీవ్తో మాట్లాడితే అవును సార్ అని చెప్తే మళ్ళీ వెంటనే ఇక్కడికి ఈ విధంగా రావడం జరిగింది. ఈ విధంగా మా ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇంకా ఆగస్టుకి ముప్పై అయితే ఇన్ని సంవత్సరాల నుంచి మేము చూసిన వ్యక్తి మా సారు డిఎస్పీ ఆంథోనప్ప సార్ గారు. అంత మంచి వ్యక్తి, అంత సీనియర్ వ్యక్తి, ఉన్న వాళ్ళ డిస్టిక్లో ఉన్న ముప్పై సంవత్సరాల నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఈ దీని మీద పట్టుగల వ్యక్తి మనకు రిటైర్డ్ అయిపోతున్నా అంటే అది బాధాకరము. అదేవిధంగా వచ్చేసి మంచి వ్యక్తి వెళ్ళిపోతున్న కూడా బాధాకరము. అదేవిధంగా వచ్చేసి సార్ కూడా పద ప్రతి ఒక్కరికి రిటైర్మెంట్ సహజము. కానీ ఈ విధంగా రిటైర్మెంట్ సందర్భంగా సారు ఇంకో ఐదు సంవత్సరాలు ఇచ్చినా కూడా ఇంకా హెల్తీగా చేయగలడు. సార్కి ఇంత మంచి ఆరోగ్యం దయచేసిన భగవంతునికి వందనాలు. అదేవిధంగా సారు వాళ్ళ కుటుంబంకు కుటుంబంకు వాళ్ళ పిల్లలు కూడా బాగా చాలా బాగా డాక్టర్స్గా చదువుకొని వెల్ సెటిల్ అయినారు. వాళ్ళు కూడా మంచి స్థాయికి అనుకున్న దానికన్నా మంచి స్థాయికి ఎండీస్ చేస్తున్నారు. అదేవిధంగా మేడం గారిని, వాళ్ళ పిల్లలను, సార్ను భగవంతుడు ఆయురారోగ్యాలతో దీవించాలని, వాళ్ళ కుటుంబాన్ని ఆశ్రయించాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. నమస్తే.
ఆహ్వానం పలికినాము. దయచేసి సార్ గురించి కొన్ని విషయాలు మాట్లాడేవాళ్ళు మరి ఆయనతో షేర్ చేసుకునే వాళ్ళు కూడా షేర్ చేసుకోండి. ఎందుకంటే ఒకటి సామెత ఉందండి, కంచు మోగునట్లు కనకమ్మ మ్రోగున విశ్వదాభిరామ వినరవేమ. ఇది అందరికి తెలిసింది. అదే నేను ఇప్పుడు చెప్తున్నా ఆ సబ్జెక్ట్ వచ్చింది. ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి చెప్పాలంటే ఇరవై నాలుగు వేలు సినిమాలు చెప్పమంటే దాన్ని మొత్తం చెప్పేస్తాడు, కింద నుంచి పీక్ పాయింట్ వరకు లాగేస్తాడు. అంటే ఒక సబ్జెక్టు దా అర్థం కావాలని ఏదైనా సరే, అది కేసు అయినా కావచ్చు, ఒక రిలేషన్స్ కావచ్చు, ఇలా ఉండాలి ఇలా ఉండాలి, బ్లడ్ రిలేషన్ అనేది ఇలా ఉండాలి, సబ్జెక్ట్ పరంగా ఇట్లా చెప్తుంది. నేను వచ్చినానంటే మా బావగారు నమస్తే అంటారు, నా సాయం ఉంటారు, నేను ఉండలేను అంటున్నాను. దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళంతా హ్యాపీగా వాళ్ళలాగే మనం కూడా, మన పిల్లలు కూడా వాళ్ళలాగే ఉండాలని కోరుకుందామండి. వాళ్ళు ఏ ఎప్పుడు ఏ స్టేజ్ నుంచి వచ్చినారో ఏ స్టేజ్లో రిటైర్డ్ అవుతారో మన పిల్లలు కూడా అలాగే పెంచి పెద్ద చేసి ఆ స్టేజ్లోకి రావాలని కోరుకుంటాను. Okay, thank you.